గారు నమస్తే అండి. మరి నిన్న perni nani గారు మాట్లాడుతూ రప్ప రప్ప అని అంటూ కూడా సభల్లో మాట్లాడడం కాదు, ఏదైనా సరే చీకట్లో అయిపోవాలి, తెల్లారిన తర్వాత నార్మల్గా ప్రతి జ జనాల్లో కలిసిపోయి వెళ్ళి ఎలా జరిగిందని చెప్పేసి మాట్లాడాలి అని చెప్పేసి అని అంటూ ఉన్నారు. ఏంటి అసలు ఆ పేర్ని నాని గారి వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
ఆ పేరు నానిగాడు అనేవాడు ఒక ఎదవ. చెప్పాలంటే అనకూడదు, మా నోటికొచ్చే భాష కాదు అది. నా వయసు తగ్గ మాటలు నేను మాట్లాడలేను. ఆయన మాట్లాడాడు, నేను మాట్లాడి తలకాయ మాత్రం పుట్టింది ఇంతలావున. వాళ్ళ నాన్న ఎటువంటి వాడు పేరుని కృష్ణమూర్తి గారు నెంబర్ వన్ క్యాండిడేట్ ఆయన. మరి వాడికి ఆయన కడుపు నీటి చెడబుట్టాడు, చెడబుట్టి ఆయన పేరు కూడా తీసేస్తున్నాడు. కన్ను కూడా చీకట్లో కన్ను కొడతామేంది, రఫా రఫా ఏంది? అరే పేరు నానిగా నిన్ను ఆడాడు అంటారు ఖచ్చితంగా. నువ్వు రా, నువ్వు రోడ్డెక్కి ప్రజల్లోకి రా, నువ్వు నిన్ను ఖచ్చితంగా ఆడవాళ్ళు అంటారా నిన్ను. నువ్వు లాగడ రాజధాని మహిళలు కూడా, మా మహిళలు కూడా అనరాని మాటలు అన్నారు నువ్వు దద్దమ్మ. ఏ నీ పెళ్ళం పిల్లలు లేరురా? చంద్రబాబు ఏమన్నాడు నీ పెళ్ళాన్ని అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకెళ్తుంటే ఏమన్నాడు రా? నువ్వు మీరు కనుసైగ చేయటం కాదురా, చంద్రబాబు గారు కనుసైగ చేస్తే మహిళలే, మహిళలు బళ్ళో పిల్లలు ఆడపిల్లలు రోడ్డెక్కి మిమ్మల్ని కుక్కల బాదినట్టు బాదుతారు, గుర్తుపెట్టుకోండి మీరు. ఆయన ఏ కాడికి గొడవలొద్దు, రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలని ఆరాటపడుతున్నాడే తప్ప, రాష్ట్ర డెవలప్మెంట్ కోసం పోరాడుతున్నాడే తప్ప, మీలాగా దద్దమ్మలాగా యాడ దొరికితే ఆడ దో దోసుకోవటం దాచుకోవటం, మీ పాళ్ళు బిగించుకోవటం కాదు ఆయన చేసేది. మీరు ఆ రాష్ట్రాన్ని అప్పులు కుప్పలు చేశారు, ఈ రాష్ట్రం ఎట్ట బాగుపడాలని ఆయన ఆరాటపడుతున్నాడే తప్ప, మీలాగా దద్దమ్మలాగా చెరువులో చేపలు కూడా పెట్టి అమ్ముకున్నారు గారు మీరు, రైతుల చెరువులో చేపలు కూడా పెట్టి అమ్ముకున్నారు గారు మీరు. పనికి మళ్ళీ ఎదవల్లారా, దేనికంటారా మీరు మహిళల్ని? వాళ్ళకే కదరా మనం పుట్టింది. దద్దమ్మలారా తెలుసుకోండి ముంగల. తల్లి అయినా చెల్లి అయినా వదినైనా అక్కైనా ఎవరైనా ఒకటే తల్లి. అంత మాత్రం తెలియదు ఎదవల్లారా. మీకు ఓట్లేసింది ఎవరు అసలు మీకు? మీరు ఎట్ట ప్రజాప్రతినిధి అయ్యారా? ప్రజాప్రతినిధి అంటే ఎంత ఓన్నతనంగా ఉండాలరా? బ్యారికేడ్ లాగటం అంటారా? మాజీ మినిస్టర్లు పోయి రోడ్ల మీద పోలీస్ స్టేషన్ బ్యారికేడ్ లాగటమా? అదంటారా ఓన్నతనం అంటే? ఒక దర్పం ఉండాలిరా మనిషి దగ్గర, ఒక రాయల్టీ ఉండాలి. మాట మాట్లాడి ఒక మాట మాట్లాడితే రాయల్టీగా ఉండాలి. నువ్వు ఎస్పీ దగ్గర మాట్లాడు, డిఎస్పీ దగ్గర మాట్లాడు, ఎవరి దగ్గరైనా మాట్లాడు, కలెక్టర్ దగ్గర మాట్లాడు, రాయల్టీ ఉండాలిరా మాటలో. అంతేకాని చౌకబారు మాటలు మాట్లాడి చౌకబారు తనాలు చేసి చంద్రబాబు నాయుడు గారిని ఎట్ట పడితే అట్ట మాట్లాడి ఏమొచ్చి చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడితే మీకు ఆయన వయసు ఆయన వయసు అంత ఉందంటారు మీ సర్వీసులు మొత్తం? ఆయనలో ఎన్నో ఉంటారు మీరు? పనికి మాలిన దద్దమ్మలారా, ఇప్పుడైనా తెలుసుకోండి రా. విజయనగరం ముఖ్యమంత్రిని మీరు ఆయన జైల్లో పెట్టారు. మీరు ఆయన చెయ్యాలి అనుకుంటే మిమ్మల్ని మొత్తాన్ని ఒక్క రేతే జైలు వేస్తాడు. అర్థమైందా? మీరు ఇప్పటికైనా తెలుసుకోండి.
అంటే అంటే ముఖ్యంగా ఆయన ఈ విషయం మీద కొంతమంది రిపోర్టర్లు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తూ నేను రప్ప రప్ప అని చెప్పేసి కామెంట్స్ చేయలేదు, ప్రజాసేవ చెయ్యాలి, ప్రజాసేవ చెయ్యాలి, ఇలా రప్ప రప్ప అని కామెంట్ చేసుకోకూడదు అని చెప్పేసి నేను హితబోధ చేశాను మా కార్యకర్తలందరికీ అని చెప్తా ఉన్నాడు ఆయన.
మీ వస్తలా ఉండు. అది ఎవరు ఎత్తబోతు పేరు నానిగా చెబుతాడా?
పేర్ని నాని గారు.
వాడికి నోరు వాడి నరం లేని నేలక వాడిది, వాడికి వాడి నేలకి నరం ఉంటేగా వాడికి ఇవాళ ఈ మాట మాట్లాడతాడు, రేపు ఇంకో మాట మాట్లాడతాడు. మొన్న వాడి పెళ్ళాన్ని ఏమన్నాడు చంద్రబాబు నాయుడు గారు, అరెస్ట్ చేయొద్దా, పోలీస్ స్టేషన్ తీసిపోద్దాడు. మరి ఆ ఇంగిత జ్ఞానం వీళ్ళకి ఎందుకు లేదు? ఉన్న వీళ్ళకి వీళ్ళు కడుపు కాలం తింటున్నారు, గడ్డి ఏమైనా తింటున్నారు ఈ నానీలు అనేవాళ్ళు. కడుపు మండిపోతుంది అలా చూస్తుంటే ఇప్పటికైనా సరే. చంద్రబాబు నాయుడు గారు ఒక నిబద్ధతగా, నీతిగా, నిజాయితీగా ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేయాలని ఆలోచిస్తున్నాడు. వీళ్ళే ఆంధ్ర రాష్ట్రాన్ని నిలువును ముంచాలని ఆలోచిస్తున్నారు వైసీపీ వాళ్ళు. మాట్లాడితే నెలకు ఒకసారి రోడ్డు మీద రావటం రఫా రఫా వాడిన ఏంది వీళ్ళు నరికేది పాడా. వీళ్ళు వాళ్ళ గవర్నమెంట్ ఉంటేనే ఏం చేయలేకపోయారు. అరే నేను భూమికి మూడు అడుగులు ఎత్తున్నాను, నేను నన్నే ఏం చేయలేకపోయారు వీళ్ళు. ఇలా పాడా వీళ్ళు చూసి దడిచే దేవుడు వాళ్ళు ఎవడో దడవాలి. కానీ దడవటం అంటే కొట్టుకో కొట్టుకోకుండా అరాచకాలు చేయడానికి కాదు, న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మాట్లాడదాం రండి. ఎవడైనా సరే అడిగిన దానికి సమాధానాలు చెప్పండి, అంతేగాని దద్దమ్మల మాటలు మాట్లాడి కొట్టుకుందాం, నరుక్కుందాం, రఫా రఫా చేసుకుందాం అయ్యంట్రా. అయ్యా మానవతా దృక్పథంతో మాట్లాడే మాటలు అయ్యానంటారు పేరు నానిగా, ఎరా కొడాలి నానిగా అయ్యానా? మంచితనంగా మాట్లాడుకోవాలి. మన సమస్య వస్తే ఆ సమస్యని గురించి లేవనెత్తాలి, ఆ సమస్యలతోటే మాట్లాడుకోవాలి, ఆ సమస్యలతోటే ఉండాలి. అంతే తప్ప వయసుకి విలువ ఇవ్వకుండా ఒక అగ్రనేతను మీ ఇష్టానుసారం మాట్లాడితే పద్ధతిగా ఉండదు. పేరు నానిగా ఇకనైనా గుర్తుపెట్టుకో. జై అమరావతి, జై జై అమరావతి.
అంటే ముఖ్యంగా మీ గుంటూరు మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నాడు, రెడ్ బుక్ రాజ్యాంగం రాజ్యం వెళ్తుంది ఈరోజు రాష్ట్రంలో, వైసీపీ నాయకుల మీద దాష్టీకం చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రతిరోజు ప్రెస్ మీట్లో మాట్లాడుతారు.
వాడు వాడు అంబటి రాంబాబు గారు ఒక బజార్ రౌడీ అయ్యేవాడు, ఒక ఈది రౌడీ, బజార్ రౌడీ లాంటి వాడు. వాడు ఎన్నిసార్లు చెప్పినాడు సిగ్గు చరం లేదు, జిల్లా పేరు పోగొడుతున్నారు బాబు నువ్వు అని. వాడు వాడు మాజీ మంత్రి కదా, మంత్రి మంత్రి చేశాడు కదా, పోలీసు వాళ్ళు బారికేడ్లు అడ్డం పెట్టుకుంటున్నారు. అవి లాగొచ్చా ఇటు పోయి? ఎంత ఉన్నతనంగా ఉండాలా మంత్రి, మాజీ మంత్రి అంటే ఎంత రాయల్టీగా ఉండాలి, ఎడంగా ఉండి మాట్లాడు. పోలీసు వాళ్ళ మీద పోయి చేతులు నరుకుతాం, కాళ్ళు నరుకుతాం, పోలీసు వాళ్ళ బట్టలు తెస్తాం, ఏందది? ఇప్పుడైనా అంబటి రాంబాబు గారి పేరు అసలు నాకు ఎత్తబాకండి. వాడు ఒట్టి నీచుడు, చండాలుడు, దరిద్రుడు. వాడు రైతులను దోసుకొని తిన్నాడు వాడు. చెప్పాలంటే ఒక మాటలో వాడి పిల్లలే వాడి పక్కన లేరు. ఎలా వాడు వాడి కూతుళ్ళు, వాడి అల్లుళ్ళే. అది ఎవడు తెలియదు వాడి సంగతి. వాడి బతుకు ముంగల ఇంట్లో చెల్లి తర్వాత ఈదులోకి రావాలి. వాడు ఇంట్లో చల్లడో ఈదులో చల్లడో, ఈదులో చల్లలేక ఓడిపోయిందాడు కన్నాల స్నానం మీద. అందుకని ఇక్కడైనా అంబటి రాంబాబు గుర్తుపెట్టుకోవాలి, జాగ్రత్తగా మాట్లాడండి. దానికి మీరు చంద్రబాబు నాయుడు గారు తప్పు చేస్తే తప్పును విమర్శించండి, దానికి సమాధానం చెబుతారు వాళ్ళు. అంతేగాని రఫా రఫా నరుకుతాం, గొడ్డలు తీసుకురండి, కత్తులు తీసుకొని కత్తులు ఆపటం ఏంది ఇది? రాష్ట్రమా రావణ కాష్టం అనుకున్నారా? కత్తులు ఇప్పుడు డ్యాన్సులు వేయటం రోడ్ల మీద.
పరమ దరిద్రులారా, ఏమి నేర్పుతున్నారా మీరు రాబోతారు వాళ్ళకి? బీహార్ లాగా నేర్పుతున్నారా మీరు? బీహార్ కంటే కూడా మించిపోయేటట్టుంది. గుర్తుపెట్టుకోండి, ప్రశాంతంగా ఉండే రాష్ట్రాన్ని మీరు ఎట్ట అడ్డదిడ్డంగా చేస్తే మహిళలే రోడ్లు ఎక్కుతారు. మిమ్మల్ని అనవసరమైన మాటలు మాట్లాడితే నిన్న గుడివాడ ఏం జరిగింది చూశారుగా, ప్రతి నియోజకవర్గంలో అదే రకంగా మహిళలే చెప్పు తీసుకుని కొడతారు. నేను నేను ఇంత మాత్రం నేనేం చంద్రబాబు నాయుడు మనిషిని కాదు, ఒక కాంగ్రెస్ వాదిగా చెబుతున్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడా ఎవడైనా సరే రాజకీయ పదవిలో ఉన్నప్పుడు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.